ఇబ్బంది కాంగ్రెస్ ఎదుర్కొన్నాయి ఆ సన్నివేశాలన్నీ ఉన్నాయి ఇందులో సన్నివేశాలు ఇంకా కొన్ని తగ్గించినారేమో అది నాకు భావనగా ఉంది ఇంకా కొన్ని చూపెట్టింటే ఇంకా ఎఫెక్టివ్ గా ఉండదు అది నా యొక్క ఐడియా అయితే ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఎన్నుకుంటో ఏదైతే ఏ పార్టీ అయితే సరిశక్తి పెట్టిందో అదే పార్టీని మళ్ళీ సరిపోయే కానీ సిరిగా ఉంది కదా అని చెప్పి పదాలు ఏదైతే ఏ పార్టీ అయితే వద్దు వద్దు అని చెప్పేసి యాక్షింది వైఎస్ఆర్ మళ్ళీ అదే పార్టీలో కామెంట్స్ ఎందుకంటే ఇది కుటుంబంతో సంబంధించిన విషయాలు కాబట్టి మనం కామెంట్ చేయడం ఏదైతే గారు జగన్ ఎలా ఎలాంటి ఎగ్జాక్ట్లీ బాగా రిఫ్లెక్ట్ చాలా బాగుంది గారు జగన్ పాత్రకు జీవనం చేశారు ఓకే అదే చూస్తే ఆల్రెడీ ఆర్ఆర్ కానీ సినిమా కానీ ఎలాంటి సార్ ఏదైతే ఆర్ఆర్ వెనకాల బ్యాక్గ్రౌండ్ స్టోర్ కానీ చూసినప్పుడు కానీ ఎలాంటి సార్ చాలా ఎఫెక్టివ్ ఎస్పెషల్లీ ది థియేటర్ ఇట్ వాజ్ మోర్ ఎఫెక్టివ్ సో సటన్లీ మనకుమారి చెప్తున్న రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గారి విజయము ఖాయం ఖచ్చితం మనము ఇంకో జైత్రయాత్రను కూడా చూడబోతాము ఓకే ఎక్సలెంట్గా ఉందమ్మా సినిమా అసలు ఎక్సలెంట్ అనేది కాదు వాట్ ఈజ్ రియాలిటీ అనేది రిఫ్లెక్ట్ అయ్యింది కాబట్టి దేర్ ఈస్ నథింగ్ టు హైడ్ ఏమైనా ఇంకా మనకు అందరికీ తెలిసిందేది హౌ యాంగ్ ఫిలో సఫర్డ్ కాంగ్రెస్ గవర్నమెంట్ హౌ హీ హై పుటింగ్ ఆల్ హిస్ ఎఫర్ట్స్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది అంటే బయట నుంచి వస్తున్న విమర్శలు షర్మిలా గారి పాదయాత్ర పెట్టలేదు షర్మిలా గారి పాదయాత్ర ఎందుకు పెట్టలేదు అంటే కదా కాంట్లో వచ్చి ఉండరాదు అని పెట్టలేదు అంతకంటే ఇప్పుడు సోనియా గాంధీ గారిని పరామర్శించడానికి వచ్చినప్పుడు కూడా ఆ సీన్లో లేరాడు కదా షర్మిలా గారు దాన్ని అది పిక్చరైజేషన్ కోసము చేసినట్లుంది కానీ అంతేకాకుండా కుటుంబ విషయాలు మధ్యలో చూపించడం బాగుండదు కాబట్టి ఆ సీన్లన్నీ లేకుండా చేస్తాం హీరో ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎస్పెషల్లీ భారతి మేడం అయితే కనుక అట్లే రిఫ్లెక్ట్ అయినట్లు ఉంది అందరు కూడా బాగా చేస్తారు ఎదురుగా మాట్లాడారు కానీ ఆ స్కీమ్స్ చెప్పాలి హీరో విలు అంటే ఏం లేదండి ఇది ఎలా చూపించారండి ఆమె ఎలా ఉంటుందో అలానే చూపించారు చూపించారు చూపించాలి చూపించారు జండా చూపించినారులన్ ఎవరం జగన్ హీరో హీరో ఓకే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కాబట్టి సోనియా గాంధీ గారు చూపించండి సోనియా గాంధీ గారే మాకు తెలియదు సోనియా గాంధీ ఏంటి రియాలిటీ అని చూపించారు మీద కేసులు కావాలని చూపించాలి చూపించారు కదా ఓకే ఇప్పుడు ఈ సినిమా వచ్చి రేపు వచ్చి ఎన్నికలపై ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం జగన్ కూడా సీఎం అయ్యే అవకాశం ఉందా హండ్రెడ్ పర్సెంట్ ఐ ఫీల్ వెరీ హ్యాపీ వాచింగ్ దిస్ మూవీ ఎందుకంటారు ఫస్ట్ వైఎస్ఆర్ చనిపోయినప్పటి నుంచి ఆ తర్వాత జగన్ జగన్ గారు ఎలా ఒక ఒక లీడర్ కింద ఎదిగారు అని మనం అందరం విట్నెస్ చేశాము ఈ ఎంటైర్ జర్నీలో ఒక ప్రేక్షక పాత్రగా చూసి అక్కడ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఇట్లా ఉండాలి అని ఒక అందరికీ చాట్ చెప్పిన వ్యక్తి కింద ఆయన వ్యక్తికి హిస్టరీలో మిగిలిపోతారు అండ్ అమేజింగ్ పర్సనాలిటీ అండి ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఇంత దేశంలో కానీ ప్రపంచంలో కూడా ఎక్కడ ఎవరు విట్నెస్ చే చేసిందో హౌ ఒక పర్సన్ ఎలా ఒక లివర్ కిందో ఏదో ఎదిగి ఆ ప్రామిస్ చేసి ఆ ప్రామిస్ని డెలివర్ చేయడము అనేది ఇట్స్ డిఫరెంట్ లెవెల్ ఆవిల్టీ ఇది అనేది ఎక్కడ విట్నెస్ చేయడానికి కుదరదు ఈజ్ అన్ అమేజింగ్ లీడర్ గాడ్ బ్లస్సింగ్ వీళ్ళ ఆల్ ఆయనకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు ఆయనకి మనం అది వీళ్ళు ఆల్ ెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సినిమా జగన్ గారికి అంటారు మళ్ళీ ఒక సినిమాలతో అవసరం ఉందండి ఆయనకి ఇప్పుడు సినిమా సార్ జరిగింది సినిమాలో ఉన్నాయి అది మళ్ళీ ఎఫెక్ట్ అని అనేది రియాలిటీ తెలియని వాళ్ళు కూడా ఈ సినిమా చూసి రియల్ జరిగింది జగన్ గారికి అన్యాయం జరిగింది అని అంత సింపతి ఉందండి ఇందులో ఇది ఒక స్ట్రగుల్ ఒక లీడర్ స్ట్రగుల్ ఆల్ విట్నెస్ గేట్ అందులో ఎంతో సింపతి ఏం క్రియేట్ చేస్తుంది చెప్పండి నిజం జరిగింది అందరికీ తెలుసు అందరు మన సాక్షులు ఎవరి వన్ మాట అయితే ఓట్లో ఎక్కువ రావచ్చు కదా అనే మూమెంట్ పై ఈ సినిమా వెళ్ళారు కానీ అది టైమింగ్ గురించి క్వశ్చన్ చేయొచ్చు అపోజిషన్ కాబట్టి అపోజిషన్ వాళ్ళు చేయొచ్చు అగైన్ అగైన్ ఐమ్ నాట్ అగెన్స్ట్ ఎనీ పార్టీస్ హియర్ బట్ బట్ ఈ మూవీ అనేది జస్ట్ డిఫెక్షన్ ఆఫ్ వాట్ హ్యాపెన్ మొత్తం ఎవరు తెలియరు ఒక మూవీలో స్మాల్ పోర్షన్స్ చూపిస్తారు కొన్ని స్ట్రగుల్స్ చూపిస్తారు కానీ డీటెయిల్స్ ఎవరు చూపించలేరు ఇంకా సిరీస్ లాంటివి అయితే ఇంకా డీటెయిల్గా కవర్ చేయొచ్చేమో కానీ ఒక మూవీలో కొద్దిపాటునే చూపించగలరు ఆ స్ట్రగుల్లో కొద్దిపాటు చూపించగలరు ఇఫ్ ఇట్ ఇన్స్పైర్స్ పీపుల్ హూ వీ హ్యావ్ అండ్ ఫాలో అవుడ్ ఎవరు ఫాలో అవ్వని వాళ్ళు ఉన్నారనుకోండి ఇప్పుడు నాలాంటి వ్యక్తి థర్టీ ఇయర్స్ నుంచి నవైం ఓవర్ ఫార్టీ పది సంవత్సరాలుగా చూస్తున్నా కాబట్టి ఐ హ్యావ్ ఎన్ అవాల్యుయేషన్ ఒక జడ్జ్మెంట్ అనేది ఉంది నాకు అలా లేని వాళ్ళకి మేబీ కొద్దిగా హెల్ప్ అవుతుందేమో ఈ ఈ జనరేషన్ ఇప్పుడు ఐ థింక్ స్కూల్ చిల్డ్రన్ కానీ వాళ్ళకి అని చూస్తే మేబీ దట్ జనరేషన్ విల్ గెట్ ఇన్స్పైర్డ్ బై మేబీ సమ్ స్టోరీస్ ఈ స్టోరీస్ వా ఆల్వేస్ స్టోరీస్ ఆర్ అగెన్ టు ఇన్స్పైర్ పీపుల్ బట్ ఇఫ్ యూ లొకేటెడ్ దిస్ ఈజ్ జస్ట్ ట్రూ డిపిక్షన్ ఆఫ్ వాట్ హ్యాపెన్ కాన్ఫిడెన్స్ బయటకు వచ్చాక అతను పంట ఏదైతే ఉన్నాయా అన్ని కవర్ చేయడం ఇంపాసిబుల్ అండి బట్ ఐ థింక్ చాలా మటుకు కవర్ చేశారు అనేది ఇంపార్టెంట్ అట్లీస్ట్ ఇంపార్టెంట్గా కవర్ చేశారు అని అన్నది యునో ఐ థింక్ దట్స్ వాట్ ఐ బిలీవ్ కాంగ్రెస్ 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 మళ్ళీ ఈరోజు ఏదైతే ఐ థింక్ ఇది జస్టిస్ జరిగిందండి ఒక ఒక పార్టీ ఒక సెంట్రల్ పార్టీ ఆటోక్రటిక్గా రూల్ చేస్తూ ఒక ఫ్యామిలీ బ్యాడ్ పార్టీ దేశంలో ఏకానంత రెడ్డి గారికి వైఎస్ఆర్ సిట్లు పెట్టడం కాంగ్రెస్లో ఉన్నారు మళ్ళీ అదే ఫ్యామిలీ నుంచి మళ్ళీ వైస్ ఛాన్సెల్ మళ్ళీ పెద్దలు తీసుకోండి మళ్ళీ కాంగ్రెస్ పెట్టుకోవటానికి కాంగ్రెస్ కాంగ్రెస్ హ్యాజ్ రీజన్స్ కదండి పొలిటికల్ పార్టీస్ సర్వైవల్ కోసమే చూసేది దే లాస్ట్ ఒక స్టేట్ మొత్తాన్ని దేవ్ లాస్ట్ ఫర్ ఏ లాంగ్ టైమ్ తెలంగాణలో కూడా వాళ్ళ ఉనికి లేకుండా అయిపోయింది అలాంటిది కష్టపడి కష్టపడి అది కూడా వేరే అపోజిషన్ అనేది యాంటీఇన్కండెన్సీ ఓట్ని బ్యాన్ చేసుకోవడానికి వేరే పార్టీస్ అనేవా కాంపిటీషన్ లేకపోవడం వల్ల కాంగ్రెస్ అనేది సింగిల్ ఆప్షన్ కింద కనిపించింది కాబట్టి జనాలు కాంగ్రెస్కి ఓట్ తీసుకున్నారు కానీ అదర్వైజ్ ఐ డోంట్ థింక్ తెలంగాణలో కూడా కాంగ్రెస్ వచ్చేది అని అనండి అగైన్ దట్ ఈస్ మై పర్స్పెక్టివ్ హ్యావింగ్ సెట్ దట్ కాంగ్రెస్ దేశంలోనే వాళ్ళ పరిస్థితి దారుణ దయనీయంగా ఉంది యాక్చువల్గా చూస్తే దానికి అది స్వయం స్వయంగా చేసుకుంది వాళ్ళు చాలా ఆనందంగా అనిపించిందండి అంటే నాట్ బికాజ్ ఒక ఒక ఏదో మూవీలో చూడటము అట్లని కాదు ఆయన ట్రూ ఫ్యాన్ ఆఫ్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ తర్వాత జగన్ గారు చేసిన హిస్ జర్నీ కానీ దానికి ఐఎమ్ అన్ బిగ్ ఫ్యాన్ అంటే ఒకటే పర్సనల్ లెవెల్ చాలా బాగా అనిపించింది అండ్ వైఎస్ఆర్ గారు ఆయన చేసిన గ్రేట్ పాలిటిక్స్ కానీ ఎగ్జాంపుల్గా నిలవడం కానీ రాజకీయాలకి అతీతంగా ఎదిగిన మనిషి ఆయన అలాంటిది ఆయన్ని చూడడం కానీ అండ్ జగన్తో సన్నివేశాలు కానీ చాలా బాగా తీశారు ఇంటర్నల్ వాయిస్ కింద వినిపించడం అనేది చాలా బాగా అనిపించింది చాలా బాగా చేశాడు అవును చాలా బాగా చేశాడు అండ్ బాడీ లాంగ్వేజ్ నుంచి ఐ థింక్ హీస్ డిపిక్టెడ్ రియల్లీ వెల్ బాడీ లాంగ్వేజ్ ప్లస్ డైలాగ్ డెలివరీ కానీ చూస్తుంటే సార్ దానికి దీనికంటే ఏది బాగుంది అనిపించింది యాత్ర అనేది వైఎస్ఆర్ గారి నుంచి అయి అది నాకైతే చాలా బాగా నచ్చిందండి అంటే వైఎస్ఆర్ గారు ఎలా ఒక ఆపోజిషన్ లీడర్ నుంచి లీడర్ అవ్వడము చీఫ్ మినిస్టర్ అవ్వడము అదంతా చాలా బాగా తీశారు అండ్ అందులో మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కానీ మ్యూజిక్ కానీ చాలా బాగుంటుంది అండ్ దానికి ఏమీ తీసిపోకుండా విత్ బెటర్ క్యాస్ట్ ఈ మూవీలో ఐ థింక్ దేవ్ రియలీ డన్ జస్టిస్ చాలా బాగా తీశారు అండ్ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కానీ అన్నీ చాలా చాలా బాగున్నాయి డైరెక్షన్ కానీ అంతా బాగుంది రియలీ థౌలీ ఎంజాయ్డ్ ద మూవీ సినిమా చాలా బాగుంది సినిమా చాలా బాగుంది హీరోస్కి ప్రతీకారం హీరోస్ కాకుండా పరిష్కారం చాలా బాగా చూపించారు ఇలాంటి సినిమాలు చూడవలసిందే ఎందుకంటే ధనబద్ధంతో ఉన్న వాళ్ళందరికీ గుణపాఠం అందులో పల్లెడేవులని ఇలాంటి ఎక్కువగా జరుగుతున్నాయి కూడాను ఇలాంటి సినిమాకి మనుషులు తక్కువగా ఉండడం మన దురదృష్టం అంతే సినిమా చెప్పండి ఎలా అనిపిస్తుంది సార్ మూవీ చూడడానికి మూవీ చూడడానికి బాగుందండి ఎక్కడ అసభ్యం లేదు చాలా చక్కగా తీసారు యాత్ర అయితే ముందు యాత్ర చూసారు ఆల్రెడీ యాత్ర యాత్ర చూపి తేడా తెలుస్తుంది అంటే అల్లి అది వేరే రీజు వేరే ఉన్నారు దాని గురించి సంబంధం లేదు ఇది మాత్రం బాగుందండి సార్ మీరు రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి ఉన్నారు కదా సినిమాలో చూపించినట్టు రియాలిటీలో అలానే జరిగిందా సినిమాలో పాలిటిక్స్ నుంచి మాట్లాడతా పాలిటిక్స్ కాదు సార్ మూవీ రియాలిటీ తీసిందే కదా అలాగే ఉందా లేదా లేదండి ఇవన్నీ నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు జనరల్గా సినిమా బాగుంది ఇది ఇదిగో కొందరు గుడిపోయింది పర్సనల్గా ఎవరిని ఏదైతే ఉందో ఆ రోజు కాంగ్రెస్లో నుంచి బయటకి వచ్చానికి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ సిపి ఏదైతే కాంగ్రెస్లో ఉన్నాయి ఆ రోజు జైలు సన్నివేశాలు కానీ ఎన్ని ఎన్ని ఉన్నాయి అవి ఎన్ని సన్నివేశాలన్నీ అందులో ఎలా అనిపించింది సార్ ఇప్పుడు రాజశేఖర రెడ్డి జగన్ గారి చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది చూడండి అందరూ నాకు అడగద్దు బాగు తీసుకుని నేను మాట్లాడి సినిమా ఎంటర్టైన్మెంట్ గా ఉంది నీటికి నీటి బాగుంది అంతేనా Please go watch this movie. We've made it with a lot of effort, and it's taken a lot of time and hard work. We spent one month in Pulivendula, which is a very big schedule for any film, and it's required at least using around two thousand junior artists every day, and many real locations. And the film, if you see the uh, the direction and the writing, it's quite realistic. And uh, for people who are from Hyderabad who have actually seen YSR's death, they've witnessed it. For them, it will really hit. So if you are someone who has witnessed that in your real life and you watch this movie, it will definitely hit you. It's not about supporting a certain politician or no, no. It's if you just see it as a movie, as a movie lover, you will thoroughly enjoy it. So thank you so much. Please watch it. करते सो टाइम पर बहुत इंजॉय की बिकॉज द मेन एक्टर जीवा इज़ सो स्वीट एंड ऑल एक्टर्स अर्शिता गारू या केतकी गारू ऑल ऑफ दैम आर सो वंडरफुल टू वर्क विद लाइक आई एम जस्ट एन असिस्टेंट बट वैन यू यू आर वर्किंग विद दे डोंट मेक यू फील लाइक देट दे मेक यू फील लाइक यू आर ऑल्सो स्टार और समथिंग यू आर ऑल्सो एन एक्टर सो दे गिव यू दैट रिस्पेक्ट तो उसके वजह से आई रिअली लाइक यर सी एम अ हिंदी स्पीकिंग गर्ल स्टिल आई वर्क फॉर अ तेलुगु फिल्म सो यू यू जस्ट अंडरस्टैंड की हाउ दैट इन्वायरमेंट इज सो वेलकमिंग सो वॉम दैट दे हैव यू नो मेड इट लाइक अ होम एनवायरमेंट सो इफ यू जस सी दिस एज अ फिल्म इट्स नॉट अबाउट सपोर्टिंग एनी वन और एनीथिंग जस्ट एज अ फिल्म एन्जॉय इट्स ब्यूटिफुल इट्स वंडरफुल पब्लिक का मैसेज ऐसा कुछ भी नहीं है इट्स अ हिस्टोरिकल इवेंट्स जो हम लोग डिपिक्ट कर रहे हैं इफ यू इट्स नॉट अबाउट अग्रींग और डिसअग्रींग बट इट्स जस्ट अबाउट गोइंग फॉर मूवी एंड एन्जॉइंग एट द एंड ऑफ द डे इट्स एंटरटेनमेंट एंड द इमोशंस हिट We all, as Hyderabadis, as Telugu people, as people in this state, have seen all of these historical events which are being depicted. So, for us to sit back and see, oh, ye hua tha, and now we're watching it, that is the mazedar thing. So, you have to go for that feeling. Whether you like it or no is secondary. But at least dekho, to you have already witnessed these events, na? Don't think about politics or something. Just as a movie, go for it. Yeah. Thank you. <laughs> Thank you. సో నా ఫ్రెండ్ ఏడీ లెక్క చేసింది ఈ మూవీలో యాత్రా టూలో అండ్ మా పేరెంట్స్ని అందరినీ తీసుకొని వచ్చాను ఎందుకంటే వాళ్ళు పాలిటికల్ మూవీస్లో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు అండ్ నాకు ఎక్కువ తెలీదు ఈ మూవీ గురించి ఇప్పుడు వెళ్తున్నాం చూడనికి కానీ విత్ వాట్ విదూషీ హ్యాస్ టోల్డ్ మీ ఐ థింక్ జీవా యాక్టర్ హీ ఎగ్జాక్ట్లీ రెప్లికేటెడ్ అండ్ కాపీ జగన్మోహన్ రెడ్డి హూ వీ ఆల్ నో వెరీ క్లోజ్లీ సో ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ టు వాచ్ దిస్ మూవీ ఇంకా వాళ్ళ జర్నీ వాళ్ళ స్టోరీ మొత్తం డీటెయిల్గా తెలుసుకో తెలుసుకోవడానికి మేము మూవీ చూస్తున్నాము అప్పుడే యాత్ర టూ మూవీ చూసాం చాలా నిజం నిజాలు మంచి చెప్పారండి చెప్పారు చాలా ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు జగన్ జైలుకి వెళ్ళినప్పుడు బాగా చూపించారు అసలు ఎక్స్ట్రా చాలా బాగున్నాయి క్యాటరింగ్ చేసింది మేమేనండి సెవెంతి క్యాటర్స్ మాది మెస్ షూటింగ్ మొత్తం మేమే చేసాం సో వీ జస్ ఫిల్మ్ అండ్ ఇఫ్ యూ సీ ఇట్ యాజ్ ఫిల్మ్ మేకర్ యాజ్ అ ఫిల్మ్ లవర్ దెన్ యూ విల్ అండర్స్టాండ్ దట్ ద స్ట్రక్చర్ దట్ ది యూస్ ద scenes, the kind of scenes, the writing, especially the music and background music also. It's all worked out really well so you can see that the direction is quite strong uh, and if you just remove the politics and see it then it's actually something which can really touch you and you can appreciate the writing. So please watch it.